హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే srikalahasti వెళ్ళామన్నమాట మేము. సో ఆ వ్లాగ్ ఉండబోతోంది. టూర్లో భాగంగా ఇదొక ప్లేస్ అన్నమాట. మనకి తిరుపతి దగ్గరలో ఉంటుంది. సో తిరుపతికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మేము వెళ్ళి వస్తూ ఉంటామన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి శివుడే ఉంటాడు, కాకపోతే ఇక్కడ రాహుకేతు పూజలు అవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. నాగదోషం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి పూజలు చేయించుకుంటారు. ఇంకా నవగ్రహ దోషాలు అవి ఉన్నవాళ్ళు పూజ చేయించుకుంటారనమాట. ఇక్కడ బయట నుంచి టెంపుల్ లోపల దాకా వెళ్ళడానికి పెద్దవాళ్ళకై వెహికల్ అరేంజ్మెంట్ ఉంది ఇక్కడ. మంచిగా బయట దాంట్లో కూర్చుంటే టెంపుల్ లోపల దింపేస్తారనమాట. ఎక్కువ నడవక్కర్లేకుండా ఇదంతా లోపలికి చాలా దూరం నడిస్తే మనకి టెంపుల్ వస్తుంది. మన ధ్వజస్తంభం దగ్గర దింపేస్తారనమాట. సో ఇక్కడ అత్తయ్య వాళ్ళని ఎక్కిచ్చేసాం మేము. ఇప్పుడు మేము ఇంకా ఇదంతా చూసుకుంటూ వెళ్తున్నాము. యాక్చువల్లీ ఆల్రెడీ వచ్చిందే కాబట్టి జస్ట్ ఏదో పైన పైన చూపిస్తున్నాను నేను మీకు. అందులో క్లియర్గా srikalahasti గురించి మొత్తం చెప్పాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోయి ఉంటే కంపల్సరీ చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ ఏంటంటే మేము సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఎలా దర్శనం చేసుకున్నాము, ఎలా ఉంది అది చూపిస్తున్నాను అంతే. ప్రత్యేకంగా కొత్తగా ఏమీ లేదనమాట. అంటే srikalahasti గురించి జన్మస్థలం అదేమంటారు స్థల పురాణం ఉంటుంది కదా, స్థల పురాణం ఇంకా టెంపుల్ గురించి విశేషాలు అన్నీ కూడా మీకు ఇంతకుముందు వ్లాగ్లో క్లియర్గా చెప్పాను అనమాట. అంటే ఇంతకుముందు వెళ్ళినప్పుడు. సో ఇందులో మళ్ళీ ఏం అదంతా కూడా ఎందుకులే అనేసి అదంతా ఏం చెప్పట్లేదు, జస్ట్ టెంపుల్ చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఇక్కడ ఇంతమంది ఎక్కువ, మరీ ఇంత ఎక్కువ ఇంతవరకు చూడలేదన్నమాట. ఇప్పటి వరకు 3-4 టైమ్స్ వెళ్ళాం మేము, కానీ చాలా ఎక్కువ ఉన్నారు ఈసారి మాత్రం. ఎందుకో మరి మార్నింగ్ మార్నింగే వచ్చాము, ఇంకా అయినా కూడా చాలా ఎక్కువే ఉన్నారు. యాక్చువల్గా ఏంటంటే కంచి షాపింగ్ చూపించాను కదా మీకు. కంచిలో షాపింగ్ చేసిన తర్వాత ఆ నైటే వచ్చి srikalahasti దాకా వచ్చి అక్కడ పడుకున్నాం అనమాట srikalahasti లో. సో చాలా లేటే అయిపోయింది నైట్ వచ్చేసరికి. అయినా కూడా ఇంకా ఖచ్చితంగా మనం అనుకున్న డేస్లోనే టూర్స్ అన్ని ప్లానింగ్ ఉండాలి కాబట్టి కంచి నుంచి srikalahasti వచ్చేసి పడుకున్నాం అనమాట. సో అందుకని ఇంకా వెంటనే మార్నింగే స్నానం చేసేసి టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ దర్శనం అయితే బాగా జరిగింది.
ఇంకా ఇక్కడ దోషానికి పూజ చేయించుకుంటామని చెప్పాను కదా, మా మరిది వాళ్ళు చేయించుకుంటారనమాట ప్రతిసారి. సో ఇప్పుడు కూడా వాళ్ళు చేయించుకుంటున్నారు. మేము ఇంకా వెయిట్ చేసుకుంటూ కూర్చున్నాం అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బయట ఇంకా మెయిన్ టెంపులే కాకుండా ఇంకా ఎక్స్ట్రా చాలా టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ, పైనకి ఎక్కి వెళ్ళడానికి ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా మెల్లమెల్లగా ఒక్కొక్కటి కూర్చునుకుంటూ దర్శనం చేయించుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే ఎలాగో వెయిట్ చేయాలి బయట, అదేదో ఇక్కడే సింపుల్గా ఏమంటారు త్వర త్వరగా కాకుండా మెల్లగా చేసుకుంటే సరిపోతుందని ఆగుకుంటూ అక్కడక్కడ చేసుకుంటున్నాము దర్శనం. ఇందాక మీకు స్తంభం మీద పిట్ట ఉందన్నమాట, ఆ పిట్ట చూపించడానికి ట్రై చేశాను. యాక్చువల్గా ఫోటో దిగుదామని ట్రై చేస్తుంటే ఆ పిట్ట కనిపించింది. ఫస్ట్ దాన్ని తీయు అని చెప్పారు మా వాళ్ళు. ఇంకా సరే అనేసి దాన్ని తీసి తర్వాత మేము ఫోటో దిగుతున్నాం అన్నమాట. సో దాని తర్వాత ఇంకా లోపల కొన్ని టెంపుల్స్ ఉంటాయని చెప్పాను కదా, అవి కూడా దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. బయట షాపింగ్ కూడా ఈ srikalahasti లో చాలా బాగుంటుంది. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అయితే కొండపల్లి బొమ్మలు కూడా ఉండేవి, ఇప్పుడు అవి లేవు. కానీ వేరే నార్మల్ అయినా కూడా షాపింగ్ చాలా బాగుంటుందన్నమాట. అన్ని రకాలు దొరుకుతూ ఉంటాయి. సో ఇక్కడ ఖచ్చితంగా షాపింగ్ చేస్తాం మేము ప్రతిసారి. బయట ఇలా ఉందని చూపిస్తున్నాను. చాలా పొడుగ్గా లింగం లోపల కూడా అలాగే కొంచెం వెరైటీగా ఉంటుందన్నమాట. ఇక్కడ srikalahasti లో చాలా పొడుగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో షాపింగ్స్ ఇక్కడ టెంపుల్ బయటే నుంచే స్టార్ట్ అయిపోయాయి, ఇక్కడ ఉన్నాయి. ఇంకా ముందరికి దూరంగా కొంచెం వెళ్తే అక్కడ సందులో కూడా కొన్ని ఉంటాయన్నమాట. ఇక్కడ అయితే చాలా ప్రైజెస్ చెప్తున్నారు. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా కొంచెం దూరంలో ఉంటాయి కదా, అంటే టెంపుల్ లోపలే, అది కూడా లోపలే కానీ సైడ్కి సందులాగా ఉంటుంది. అందులో వెళ్తే చాలా ఉన్నాయన్నమాట షాప్స్. అక్కడైతే కొద్దిగా రీజనబుల్గా ఉన్నాయనేసి అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదంతా కూడా టెంపుల్ ఆవరణలోనే అన్నమాట. టెంపుల్ దగ్గర ఏదైనా వస్తువు తీసుకుంటే అలా గుర్తుండిపోతుంది కదా, ఇక్కడ అక్కడ ఇది అక్కడ తీసుకున్నాము అనేసి. అందుకనే మేము ప్రత్యేకంగా షాపింగ్ చేస్తూ ఉంటామన్నమాట. ఎక్కడైనా దొరుకుతాయి అవి, కానీ టెంపుల్ దగ్గర తీసుకుంటే గుర్తుండిపోతుందని మాత్రమే తీసుకుంటామన్నమాట.
సో ఇక్కడ పూజలు గురించి చెప్పాలంటే మనకి 500 నుంచి 100 నుంచి కూడా స్టార్ట్ అవుతాయన్నమాట. 200, 500, ఇంకా 1000, 2000, 5000 వరకు కూడా ఉంటాయన్నమాట. ప్రైజుని బట్టి మనకు ఎక్కడ చేయిస్తారు అనేది ఉంటుందన్నమాట. గుడి ప్రాంగణంలో నువ్వు దేవుడి ముందే కావాలనుకుంటే పూజ 5000 కట్టి చేయించుకోవచ్చు అన్నమాట. సో అలా ఉంటుంది. పూజలు మాత్రం చాలా బాగా జరుగుతాయి. నేను ఎప్పుడు పాల్గొనలేదు, కానీ 5000, 2500 ఉంటాయి కదా, అవన్నీ మనకి కనిపించేలాగానే జరుగుతూ ఉంటాయి పూజలు. సో వాటిని చూస్తే మనకు తెలిసిపోతుంది కదా. హోమం కూడా చేయిస్తారు మనకి 5000, 2500, 2500 వాటిలలో. సో మంచిగా హ్యాపీగా అక్కడ హోమము, పూజ అన్నీ జరుపుకోవచ్చు. ఏమైనా దోషాలు ఉంటే పోతాయని అందరూ నమ్ముతూ ఉంటారనమాట. యాక్చువల్గా ఏంటంటే చిన్నపిల్లలకు బొమ్మలు ఎక్కడ తీసుకుందామన్నా కుదరలేదన్నమాట. షాపింగ్ చేయడానికి అసలు టైమే సరిపోలేదు ఎక్కడైనా కూడా. సో ఇక్కడ ఇప్పుడు మనకి సమయం దొరికిందని వాళ్ళు ఎలాగో పూజ చేసుకొని దర్శనం చేసుకొని వచ్చేసరికి టైం పడుతుందని మేము కొంచెం షాపింగ్ చేస్తున్నాము. ఎందుకంటే బిజీ బిజీగా అన్నీ షెడ్యూల్ చేసుకొని వెళ్ళాం కదా, ఇది చూడాలి అది చూడాలనేసి. మనకి 6-7 డేస్ లోపల అవన్నీ కంప్లీట్ అవ్వాలంటే కొద్దిగా కష్టమే కదా. అందుకనే ఎక్కడ షాపింగ్ కోసం టైం వేస్ట్ చేయలేదు. ఇక్కడైతే ఇంకా మనకు టైం దొరికిందనేసి చూస్తున్నాము. చిన్నపిల్లల బ్యాంగిల్స్ ఇంకా బొమ్మలు అవి దొరుకుతాయేమో అనేసి. స్టఫ్ అయితే చాలానే ఉంది. ప్రైజెస్ ఎలాగో కొంచెం ఎక్కువే చెప్తారు, మనం బార్గెనింగ్ చేసుకోవాలి అంతే. చిన్న చిన్న టెడ్డీ బేర్లు అలాంటివి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ రకరకాల బొమ్మలు ఉన్నాయి, బాగా అనిపించాయి. కొన్ని అయితే ఎక్కడా చూడనివి కూడా చూశాను అనమాట. ఇక్కడ భలే అనిపించినాయి. సో అవి కొన్ని ఎక్కడా చూడనివి తీసుకోవాలనిపిస్తుంది కదా చిన్నపిల్లల కోసం, అవి తీసుకున్నాము ఏవో ఒకటి. ఇంకా ఇక్కడ మ్యాంగోస్ అవి ఇవి కూడా ఉన్నాయన్నమాట. మేము సమ్మర్ సీజన్లో వెళ్ళాము కదా, ఇప్పుడు వీడియో పెట్టేసరికి రైనీ సీజన్ వచ్చింది, కానీ సమ్మర్ సీజన్లో వెళ్ళాము యాక్చువల్లీ.
ఇంకా షాపింగ్ అంటే మీకు తెలిసిందా కదా ఎన్ని ఉంటాయో టెంపుల్స్ దగ్గర. ఈ దేవుడికి సంబంధించిన ఇత్తడి సామాన్లు ఉంటాయి, బొమ్మలు ఉంటాయి, ఇంకా బ్యాంగిల్స్ ఉంటాయి, ఇలా చాలా రకరకాలు ఉంటాయి కదా. సో ఏదైనా ఒకటి గుర్తుగా తెచ్చుకోండి మీరు కూడా వెళ్ళినప్పుడు. సో ఇదన్నమాట వ్లాగ్. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Please do subscribe for more videos.